హలో అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఈరోజు అయినవిల్లి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా రోజు సాటర్డే, ఇంకా మేమైతే అయినవిల్లి స్టార్ట్ అయ్యాము. ఇంకా డాడీ అయితే వాడపల్లి వెళ్తున్నారు. వాడపల్లి ఏడు వారాలు చేస్తున్నారు డాడీ. ఇంకా డాడీ అటు నుంచి అటు బయలుదేరారు. మేమైతే అయినవిల్లి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. మేము ధవళేశ్వరం మీద నుంచి హైవే ఎక్కేసామన్నమాట. మనకి ఇస్కాన్కి వెళ్ళే దారిలో ఈ విధంగా అరటిపళ్ళు రైతులు తెచ్చి అమ్ముతూ ఉంటారు కదా, మీ అందరికీ తెలుసా? తెలియకపోతే కనుక సేమ్ ఇదే లొకేషన్ మీరు కొత్త బంగారు లోకం మూవీలో కూడా చూసే ఉంటారు. ఈ విధంగా రైతులు పల్లెటూర్ల నుంచి తెచ్చి అరటిపళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. గెలలు మనకి చాలా తక్కువ రేటుకే దొరుకుతూ ఉంటాయి. ఎవరైనా ఫంక్షన్స్ ఉంటే కనుక ఇక్కడ తీసుకుంటే చాలా తక్కువకి వస్తాయి అన్నమాట. ఇంకా అలాగా అన్ని లొకేషన్స్ చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా అలా వెళ్తుంటే మనకి దళ ధవళేశ్వరం వెళ్ళే దారిలో గట్టు మీద ఇలాగా ఇసుక ర్యాంపులు అయితే ఉంటాయి కదా. ఇలాగ ఇసుక ర్యాంపులు మనకి ఇసుక గోదావరి మధ్యలోంచి అయితే పడవ మీద తీసుకొస్తారండి. ఇలాగ లారీలో వేసేసి మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్తూ ఉంటారనమాట. నేను ఫస్ట్ ఎక్కడి నుంచి వస్తుందా అనుకున్నాను, తర్వాత చూస్తే ఇలాగ పడవ మనకి పడవ మీద తీసుకొచ్చి లారీలో నింపుతున్నారనమాట. ఇంకా అది కూడా క్యాప్చర్ చేశాను, మీరు కూడా చూస్తారని. ఇంకా అలాగా కడియం మేయించి మనకి నర్సరీ మొత్తం మొక్కలన్నీ చూసుకుంటూ లొకేషన్స్ అన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. ఇంకా మొక్కలు అయితే తీసుకోవాలి నర్సరీకి వెళ్ళి. కడియం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా రకాల మొక్కలు అయితే ఉంటాయి, ఎక్కడ దొరకవు అన్ని రకాల మొక్కలు ఉంటాయి అక్కడ. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే అసలు మంచు ఫుల్గా పడ్డది, చలి అయితే ఏం లేదు. కాకపోతే మేము జనవరి ఎండింగ్కి వెళ్ళాము, ఎండలు ఎలా ఉన్నాయో ఆ రోజు మార్నింగ్ మంచు కూడా అదే విధంగా పడింది. చాలా ఎక్కువ అసలు హైవే మీద కదా, ఇంకా ఫుల్గా కమ్మేసింది అనమాట. చూస్తున్నారు కదా మీరు వీడియోలో ఎంత ఎక్కువ కనిపిస్తుందో. చాలా బాగుంది. ఇంకా మార్నింగ్ అలా మంచు, ఆ చల్లగాలి చాలా బాగా అనిపించింది. ఇంకా ఎండలు అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయాయి మనకి. ఫిబ్రవరి రాగానే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అలాగా వెళ్తూ ఉన్నాం అనమాట. చాలా బాగున్నాయి లొకేషన్స్. మనకి కోనసీమ జిల్లాలకి పెట్టింది పేరు కదా మనకి ప్రకృతి, ఆ చెట్లు, ఆ పచ్చని పొలాలు అవన్నీ కూడా. ఇంకా అలా చూసుకుంటూ అయితే బయలుదేరాము. అయినవిల్లిలో పెన్స్తో పూజ చేస్తున్నారని నేను ఇన్స్టాగ్రామ్లో చూశానండి. ఇంకా వెళ్ళి మా తమ్ముడు వాళ్ళందరికీ ఎగ్జామ్స్ టైం కదా, వాళ్ళందరికీ కూడా పెన్స్ తీసుకొద్దాం అనేసి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఎలాగైనా పెన్స్ తీసుకోవాలి, వినాయకుడు చాలా పవర్ఫుల్ అక్కడ, మనకి అక్షరాభ్యాసాలు కూడా చాలా ఎక్కువ జరుగుతాయి. ఇంకా అలా వెళ్ళిపోయాం. మనకి గుడి రావులపాలెం దగ్గరలో ఉంటుంది, మనకి హైవే పక్కనే ఇంకా రావులపాలెం కటింగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా కోనసీమ ముఖద్వారం అనేసి ఉంటుందన్నమాట. అక్కడి నుంచి కట్ అవుతే మనకి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. ఇంకా రావులపాలెం వచ్చిందంటే ఇంకా గుడి వచ్చేసినట్టే, దగ్గరే అనమాట. అక్కడి నుంచి అప్రాక్సిమేట్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా రావులపాలెం స్టార్ట్ అయిందంటే ఇంకా పల్లెటూరు స్టార్ట్ అయినట్టే. చూస్తున్నారు కదా, పొలాలు, కొబ్బరి చెట్లు, అరటి తోటలు మొత్తం కూడా ఎంత అందంగా ఉన్నాయో లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా పల్లెటూరు అంటే ఇంకా చెప్పవసరం లేదు కదా ఎలా ఉంటాయో. ఇంకా అవన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ కాబట్టి ఇంత అందంగా ఉంది లొకేషను. ఒక పక్కన లైట్గా మంచు పడుతుంది, ఇంక ఎండ అయితే స్టార్ట్ అయింది. మీలో ఎంతమందికి ఈ విధంగా చెరువుల దగ్గర బట్టలు ఉతుక్కోవడం అలాంటి తెలుసు? ఇన్ కేస్ మీలో ఎవరైనా మీ అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా చేస్తారా ఈ విధంగా? పల్లెటూరు వెళ్ళినప్పుడు ఎంతమంది చూసారన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఈ విధంగా వెళ్ళే వాళ్ళం మేము కూడా. అలాగా చెరువు దగ్గర బట్టలు ఉతుక్కోవడం అంటే భలే కొత్తగా ఉంటుంది కదా. ఇంకా అలాగా ముందుకు వెళ్ళిపోతే మనకి అయినవిల్లి బోర్డు అనేది కనిపిస్తుంది. అక్కడి నుంచి కట్ అయిపోవడమే, స్ట్రైట్గా వెళ్ళిపోతే దగ్గరే అయినవిల్లి అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది రోడ్ అంతా కూడా, లొకేషను మొత్తం ఏమీ ఇబ్బంది ఉండదు, రోడ్ అంతా కూడా నార్మల్గానే ఉంది. ఇంకా అలా కొంచెం ముందుకు వచ్చేసరికి మనకి గుడి అయితే వచ్చేస్తుంది. ఆ రోజు కొంచెం రష్ అయితే ఎక్కువ ఉంది. బహుశా ఈ పెన్స్ కోసమని జ చాలా జనాలు వచ్చి ఉంటారు నాకు తెలిసి. మేము కూడా అందుకోసమే స్పెషల్గా వెళ్ళాము. అలా అని కాకపోయినా చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను నేను. అయినవిల్లి గణపతి దర్శనం చేసుకోవాలి చేసుకోవాలి అనుకుంటూనే ఇంకా ఈ ఈ ఈ కారణం చేత ఇంకా తీసుకెళ్ళాను అనమాట మా హస్బెండ్ అయితే. వెళ్దాం పెన్స్ కోసమైనా వెళ్దాం, తమ్ముడు వాళ్ళకి ఎగ్జామ్ అయినా ఉన్నాయి కదా అనేసి ఇంకా అలా వెళ్ళాము. అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళు ఇక్కడ దర్శనానికి వస్తారనమాట. చాలా జనం అయితే ఉన్నారు. మేము వెళ్ళక ముందు టూ త్రీ డేస్ ముందు నుంచి అక్షరాభ్యాసాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయంట. ఇంకా అలాగే ఉన్నారు జనం కూడా. మేము వెళ్ళిన రోజు కూడా చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా ఉన్నట్టుంది. ఇంకా నేను ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోయాను, ఫ్రీగానే అనిపించింది. వినాయకుడు చాలా కిందకున్నారు. మీరందరూ కూడా వెళ్ళినప్పుడు కాసేపు ఆగి ప్రశాంతంగా చూసి రండి. కొంచెం కనిపించట్లేదు కాబట్టి ఆగి కాసేపు చూసి రండి. నేను కూడా అదేవిధంగా కాసేపు ఆగి చూసి వచ్చాను. చాలా బాగుంది గుడి అయితే. ఫస్ట్ టైం వెళ్ళాను. ఇంకా అలాగే దండం పెట్టేసుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టేసి అటు మొత్తం చుట్టూ గుళ్ళు ఉన్నాయి అన్నీ కూడా చూసాము. చూసారు కదా ఇక్కడ ఎంతమంది అక్షరాభ్యాసం కోసం కూర్చున్నారో, చాలామంది అయితే చేయించుకున్నారు. ఆ రోజు ఇంకా పెన్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు. మేము వెళ్ళే ప వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి అయితే స్టార్ట్ చేశారు ఇవ్వడం. చాలామంది స్టూడెంట్స్ అని పిల్లలని చాలామంది అయితే వచ్చారు. మనిషికి ఒక పెన్ అన్నారు కాకని చాలా పెన్స్ అయితే ఇచ్చారు. మేము ఒక టెన్ అయితే తీసుకున్నాను మా తమ్ముడు వాళ్ళందరికీ ఇవ్వడానికి. ఇంకా పెన్స్ తీసుకొని వెళ్తుంటే మేము ఇందాక వచ్చినప్పుడే చూసాను ఇలాగ భగవాన్ పాలకోవా అని చాలా బోర్డ్స్ అయితే కనిపించాయి. ఏంటి ఎక్కడ ఈ షాప్ అని వెతుక్కుంటూ వెళ్తుంటే దారిలో చిన్న షాప్ కనిపించింది. దారిలో మాత్రం చాలా బ్యానర్స్ ఉన్నాయి కానీ షాప్ మాత్రం చాలా చిన్నది. ఇక్కడ ఫ్రెష్గా అప్పటికప్పుడు మనకి పాలకోవా అనేది తయారు చేస్తున్నారు. మనకి కో కోనసీమ జిల్లాలో ఫేమస్ ఇంకొకటి పాలకోవా కదా. మీలో ఎంతమంది టేస్ట్ చేశారో కామెంట్ చేసేయండి. నేనైతే చాలాసార్లు తిన్నాను, కాకపోతే నేను ఇక్కడ తిన్న టేస్ట్ అయితే ఎక్కడా రాలేదు నాకు. చాలా ఫ్రెష్గా అనిపించింది టేస్ట్ అయితే, అప్పుడే తయారు చేసి ఇచ్చారనమాట. మేము ఒక హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి టేస్ట్.
ఇంకా ఖచ్చితంగా మీరు అ- అటువైపు వెళ్తే కనుక పాలకోవా ఖచ్చితంగా ట్రై చేయండి. అక్కడ షాప్లో చాలా బాగుంది టేస్ట్. ఇంకా అలా దర్శనం చేసుకొని పెన్స్ అవి కూడా తీసుకున్నాము. ఇంకా అలా పాలకోవా కూడా తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. అలా జరిగింది అయినవిల్లి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.